Hi friends, welcome to my channel. ఈరోజు మన వీడియోలో సూర్యదేవుని గురించి మాట్లాడుతున్నాం. మనకు ప్రతిరోజు పొద్దున వెలుతురు ఇచ్చే సూర్యదేవుడు తన రథంపై భూమి చుట్టూ తిరుగుతూ మనకు వెలుతురునిస్తాడు. ఆ సూర్యదేవుడు నడిపే రథం ఒక 7 అశ్వాలు లాగుతాయి. ఆ 7 అశ్వాలకి అర్థం ఏంటి, వాటి పేరేంది, ఆ సూర్యదేవుని మనము ప్రతిరోజు పొద్దున లేచి నమస్కరిస్తే మనకు ఎలా ఉంటుంది, అన్ని డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్తాను. నా వీడియోస్ అయితే చాలా తక్కువ మంది చూస్తున్నారు, అది తక్కువ టైం చూస్తున్నారు. ఇదంతా చూస్తుంటే నాకు కూడా అనిపిస్తుంది. నేను మొన్న ఒక లైవ్ చేశాను. ఆ లైవ్లో నేను జస్ట్ గుడికాడ ఉండి లైవ్ చేస్తున్నాను. ఆ లైవ్లో మామూలుగానే కొంతమంది వచ్చారు, ఒకటి ఇద్దరు వచ్చారు. దాంట్లో ఒక్కరు మాత్రం, ఎందుకు మీరు ఈ డివోషనల్ చేస్తున్నారు, హిందూ గాడెస్ పైన ఎందుకు చేస్తున్నారు, only Jesus is the one అనేసి చెప్తున్నారు. నేను వాళ్ళకు కూడా రిటర్న్ ఆన్సర్ ఇచ్చాను. వాళ్ళు ఏమంటున్నారంటే, మీరు ఈ డివోషనల్ వీడియోస్ చేయడం వల్ల ఎవరు మీకు ఎక్కువ సపోర్ట్ ఇయ్యరు, అదే మా వీడియోస్ చేయండి మీకు సపోర్ట్ ఎక్కువ వస్తుంది అనేసి అని చెప్పారు. కానీ అయితే వాళ్ళని కేర్ చేయడం అనేది వేస్ట్. నా కాడికి నా హిందూ దేవుళ్ళకి అందరూ నాకు ఎల్లప్పుడూ సపోర్టే ఉంటారు, అలాగే హిందువులు కూడా నాకు సపోర్టే ఉంటారు అనేసి అని నాకు తెలుసు. కొంచెం లేట్ అవుతుండొచ్చు, కానీ అయితే పక్కా సక్సెస్ అవుతాను అనేసి నాకు తెలుసు. ట్రై చేస్తాను, ఇంకా మంచి తీయడానికి ట్రై చేస్తాను. కానీ అయితే నేను మాత్రం మారడం అనేది ఉండదు. ఇక వీడియో లోపలికి వెళ్దాం.
Welcome to video. ప్రతిరోజు మన జీవితానికి ఇచ్చే మహాశక్తి ఎవరు? అగ్నిలాగా ప్రసాదించే ఏ దేవుడు ఎవరు? ఆయన సూర్యదేవుడు. కానీ మీరు గమనించారా, ఆయన రథాన్ని లాగే 7 అశ్వాలు అవి సాధారణమైన గుర్రాలు కావు. అవి అతి శక్తివంతమైన అశ్వాలు. ప్రతి గుడిలో కూడా సూర్యుని వెలుతురు పక్కా ఉంటుంది. మీరు చూసారా, గమనించారా? సూర్యదేవుడు మనకు ప్రతిరోజు పొద్దున్నే తన అశ్వాలతో భూమి చుట్టూ పరిక్రమ చేస్తూ మన మొత్తం భూమికి తన వెలుతురుని, తన శక్తిని పంచుతూ ఉంటాడు. అలాగే అతనితో పాటు తను 7 గుర్రాలు ఆ రథాన్ని లాగి ఆ సూర్యదేవుని భూమి చుట్టూ పరిక్రమం చేయడానికి సహాయపడతాయి. అవి పురాణాల ప్రకారంగా సూర్యుడు ప్రతిరోజు తన రథంలో భూమి మీద వెలుగును పంచుతాడు. ఆ రథాన్ని ఏడు అశ్వాలు లాగుతాయి. ఈ ఏడు గుర్రాలు నిజమైన గుర్రాలు కాదు. అవి ఏడు వైద్య చంద్రస్వాలు అని ప్రతీక. అందుకనేసి సూర్యదేవుణ్ణి మనకు ప్రతి దగ్గర మనకు సూర్య నమస్కారం అనేది చేపిస్తారు. తెల్లవారుజామున మనకు సూర్య నమస్కారం చేస్తే మనకున్న దోషాలు అన్నీ తొలగిపోతాయి అనేసి అని అంటారు. ఇది చూడండి, ఇది గోల్డెన్ హార్స్. దీని పేరు గాయత్రి. మొదటి అశ్వం గాయత్రి మన బుద్ధిని జాగృతం చేసి శక్తి. ఇది గాయత్రి మంత్రం కూడా ఇదే ఛందస్సు అనేసి అనేసి మన పురాణాల ప్రకారంగా చెబుతుంది. ఇది మొదటి అశ్వం తన శక్తి మొత్తాన్ని ఉపయోగిస్తూ మొదటిగా పరిగెత్తే అశ్వంలాగా పురాణాలు చెబుతున్నాయి. ఇది రెండో అశ్వం. పురాణాల ప్రకారంగా ఇది రెండవ అశ్వం బృహతి. ఇది చాలా విశాలమైన మనస్సును సూచిస్తుంది. అంటే మన లోపల ఉన్న మంచితనాన్ని అన్నిటినీ సూచిస్తుంది ఈ అశ్వము. పురాణాల ప్రకారంగా ఇది మూడవ అశ్వము ఉష్టిసహ. ఇది శరీరాన్ని చాలా ఎనర్జెటిక్గా చేస్తుంది. దీనివల్ల మనము చేసే ప్రతి ఒక్క పని అయినా కానీ ఏదైనా కానీ మనకు వచ్చే బలం మొత్తం దీని ద్వారానే వస్తుందని చెప్పారు. పురాణాల ప్రకారంగా ఇది నాలుగవ అశ్వం జగతి. ఇది ప్రపంచానికి చైతన్యాన్ని ప్రతీక. అంటే చైతన్యాన్ని అని ప్రతీక దేని గురించి అంటే మనము ఏదైనా కానీ చేసే పని ఎలా నిరాశ ఉంటే మనం చైతన్యాన్ని కలిగిస్తుంది. పురాణాల ప్రకారంగా ఇది ఐదవ అశ్వం. ఇది ధైర్యాన్ని మరియు రక్షణని శక్తిని సూచిస్తుంది. అంటే మనము ఎల్లప్పుడూ మన జీవితంలో ఏ పని చేయడానికైనా ధైర్యము మనని శక్తిని కలిగించే అశ్వము. ఇది ఆరో అశ్వము. ఇది భక్తి మరియు శాంతికి ప్రతీక. అనుష్టిప అనేసి దీని పేరు. ఇది మన జీవితంలో భక్తి మార్గంలో ప్రశాంతంగా ఉండేదానికి చేస్తుంది. ఆఖరి అశ్వము పంచక్తి. ఆఖరి అశ్వం పంచక్తి. ఇది సమతుల్యత శక్తిని సూచిస్తుంది. అంటే మన భూమిపైన కలిగే ప్రతి దాన్ని సమతుల్యంగా చేస్తుంది.
మనము పెద్ద పెద్ద వాళ్ళ ఇళ్ళల్లో, ఇక్కడ కొంతమంది ఇళ్ళల్లో మనకు కొన్ని పెయింటింగ్స్ కనబడతాయి. ఆ దాంట్లో మొత్తం 7 అశ్వాలు ఉంటాయి. ఆ 7 అశ్వాలు అనేది చాలా అదృష్టాలని కలిగిస్తుంది. అలాగే మన జీవితాలని ముందుకు నడిపిస్తుంది అనేసి అని చెప్తారు. ఆ 7 అశ్వాలు సూర్యునికి ప్రతీక కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ ఫోటో పెట్టుకుంటారు. ఈ 7 అశ్వాలు కేవలం కథలు కావు, మన జీవితంలో ఉన్న 7 శక్తి ప్రతీకలు. సూర్యుడు అంటే కేవలం గ్రహం కాదు, ఆయన ఒక జీవనదాత. అలాగే మనము 7 అశ్వాలు ఎలాగా ఉన్నాయో మన శరీరంలోని 7 చక్రాలు ఉంటాయి. ఆ ఒక్కొక్క అశ్వము ఒక్కొక్క చక్రానికి సంబంధించినట్టు పురాణాల ప్రకారంగా చెప్పబడింది. ఇది మనము సాధారణంగా మనము అర్థం చేసుకోలేము, కానీ పురాణాలలో మనము చూసినట్టయితే ప్రతి ఒక్క చక్రానికి ఏ విధంగా అయితే ఒక్కొక్క దానికి స్థానం ఉందో అలాగే ఈ 7 అశ్వాలకు కూడా అన్ని స్థానాలు ఉన్నాయి. అందువల్ల మనము చేసే ప్రతి ఒక్క కర్మ క్రియ ఏది చేసినా కానీ అది ప్రతి ఒక్కటి మనకు ఈ 7 చక్రాల ద్వారానే మనకు అవుతుంది అనేసి అని పురాణాలు చెప్పాయి. కాబట్టి ఈ 7 అశ్వాలు 7 చక్రాలకు మూలం.
ప్రతిరోజు ఉదయం సూర్యున్ని నమస్కరిస్తూ మనసులో శక్తి పెరుగుతుంది, ఆరోగ్యం మెరుగుపడుతుంది, మనసు ప్రశాంతంగా మారుతుంది. అలాగే మనము ప్రతి ఒక్కటి నెరవేరుతుంది. అలాగే మనకు దగ్గరలో ఏదైనా కానీ సూర్యుని దేవాలయం కానీ లేకపోతే నవగ్రహాలు కానీ ఉన్న దగ్గరికి వెళ్ళి మనకున్న అంటే సూర్యోదయం సమయంలో వెళ్ళి ఆ నవగ్రహాలకు తిరిగి తమ యొక్క కోరికను ఆ సూర్యభగవానునికి తెలపడం వల్ల కూడా మనకు అనుకున్నవన్నీ నెరవేరుతాయి. అలాగే మనము చాలా మార్నింగ్ టైంలో ఎక్కువ టైం నిద్రపోతాం. అలా కాకుండా సూర్యుని మొదటి కిరణాలు మనపై పడితే మన హెల్త్ అనేది చాలా ఆరోగ్యంగా మారుతుంది. అలాగే మనకు ఉన్న ఏవే ఉన్న అంటే ఎలాంటి మానసికంగా ఏదైనా కానీ ఇబ్బంది ఉన్నా కానీ సరే అవి తీరిపోతాయి. జై సూర్యదేవో, జై సూర్యదేవ, జై సూర్యదేవ. రోజు జై సూర్యదేవ అనే ఈ మాటని మనం ఎల్లప్పుడూ పలికితే మన జీవితం అనేది చాలా బాగుంటుంది.